హాయ్ అండి, welcome back to my channel Yadadri Ammayi. ఈరోజైతే మా దగ్గర bonalu చా hyderabad లో అయితే ఆషాఢంలో స్టార్ట్ అవుతుంది కదా, మా దగ్గర అయితే శ్రావణంలోనే ఈ bonalu అనేది స్టార్ట్ అవుతుంది. విలేజ్లలో చాలా విలేజ్లలో చాలా ఊర్లలో శ్రావణ మాసంలోనే మేము bonalu అనేది చేసుకుంటాము. ముందుగా బోనాల రోజు ఉదయాన్నే లేచి వాకిలి ప పసుపుతో వాకిలి జల్లేసి ముగ్గులు వేసుకొని మంచిగా కడపలు గిట్లా నీట్గా కడుక్కొని, అలాగే దేవుడికి నైవేద్యంగా మనము బోనాలలో సమర్పిస్తాం కదా పసుపన్నము బెల్లం అన్నము. ముందుగా స్టవ్ని అయితే మంచిగా కడుక్కొని బొట్లు పెట్టుకొని మనము నైవేద్యం ఉండే గిన్నెకు కూడా మంచిగా పసుపు పూసుకొని కుంకుమ బొట్లతో అలంకరించుకొని ఆ తర్వాతనే మనము ఈ గిన్నెలలో అనేది నైవేద్యం అనేది దేవుడికి వండుకోవాలి. అలాగే చూసారుగా ఈ గిన్నెలో అయితే నేను పసుపు అన్నం అయితే వండుతున్నాను. అదేవిధంగా ఇంకో గిన్నెల నైవేద్యము బెల్లం అన్నం అయితే వండుతున్నాము. ఇద్దరు అమ్మవార్లకి ఎర్ర పోచమ్మ నల్ల పోచమ్మ అయితే మా దగ్గర ఉన్నారు. ఇద్దరి అమ్మవార్లకి bonalu అయితే మేము సమర్పిస్తాము ప్రతిసారి. అలాగే మనము మనకు bonalu అంటేనే ముందుగా గుమ్మానికి వేపాకులు మామిడాకులు తోరణాలు అయితే మనము ముందుగా ఆ మామిడాకులు తోరణాకులతోనే మనకు ఈ bonalu అనేది మనకు స్టార్ట్ అవుతుందండి. ఓకేనా? అదే విధంగా మనము బెల్లం అన్నం వండుకునేటప్పుడు అన్నం అయినాక బెల్లం వేస్తాం కదా చాలామంది, మళ్ళీ ఆ బెల్లం వేసేసరికి మనకు వాటర్ లాగా వచ్చేస్తుంది. అలా కాకుండా ముందుగా బెల్లాన్ని మనం తురుముకొని ఒక గిన్నెలో నీళ్లు వేసుకొని బెల్లం మొత్తం కరిగించుకొని ఆ కరిగిన నీళ్ళని మనం అన్నంలో వేసుకుంటే మనకు నైవేద్యం తొందరగా అయిపోతుంది. అందులోనే కొన్ని పాలు కూడా వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది కాబట్టి పాలు వేసుకున్నాము. చూడండి, పాలు అయితే వేసుకుంటున్నాను. అదేవిధంగా ఇలాచి ఇలాచి పొడి కూడా వేసుకుంటున్నాను. అదేవిధంగా మేము బోనాలలో ఖచ్చితంగా పూరీలు కూడా చేస్తామండి. దేవుడికి సపరేట్గా కొంచెం పిండి తీసుకొని స్నానం చేసినాక మాత్రమే మేము ఈ పూరీలు అనేది చేసుకుంటాము. అలాగే పచ్చ ఆకుకూర, ఏ ఆకుకూరనైనా పర్వాలేదు, అమ్మవార్లకి మనకి బోనంలో ఖచ్చితంగా ఆకుకూర అనేది పెట్టాలి. నేను పాలకూర అయితే తీసుకొని కట్ చేసుకున్నాను. అదేవిధంగా చూసారుగా ఇవి ఇంట్లోకి అన్నమాట పూరీలు. దేవుడికైతే సపరేట్గా మేము దేవుడి గదిలోనే కూర్చొని దేవుడికి అనేది పూరీలు అయితే చేసుకుంటాము. ఈ పచ్చ ఆకుకూర అనేది నేను పాలకూర ఫ్రై చేస్తున్నానండి. ఇందులో కొంచెం నూనె వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని అమ్మవారికి ఉప్పు కారము ఇట్లాంటివి ఏవి వేయకూడదు. ఇందులో కొంచెం జీలకర్ర వేసుకున్నాక అందులోనే కొన్ని ఉల్లిపాయలు అయితే వేసుకున్నాను.
అమ్మవారికి కారం అనేది ఉప్పు కొంచెం లైట్గా వేసుకోవాలి, కారం అయితే అస్సలు వేయకూడదు, అమ్మవారికి కారం అనేది తినదు కాబట్టి. అదేవిధంగా కొంచెము ఆనియన్స్ అయితే మనకు ఫ్రై అయినాయి కదా, అందులోనే కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను వేయట్లేదు. అలాగే కట్ చేసుకున్న పాలకూరను కూడా ఈ విధంగా మంచిగా మనము మూత పెట్టి మగ్గించుకోవాలి. అలాగే ఫస్ట్ పరమాన్నం అయితే వండేసుకొని దేవుడి దగ్గర అయితే పెట్టేసుకున్నా కదా. అదేవిధంగా పూరీలు కూడా అక్కడ తాలుస్తుంది మా చిన్న మరదలు వచ్చేసి. ఇప్పుడు చూడండి గుమ్మానికి అయితే తోరణాలు కట్టుకున్నాము, ఇంకా పూజ చేయలేదు. ఫస్ట్ ఈ నైవేద్యం వండినాక, దేవుడి దగ్గర పెట్టినాక, ఈ కర్రీస్ అన్నీ చేసినాక నేను మాత్రమే నేను పూజ అనేది చేసుకుంటాను. చూడండి దేవుడికి పూరీలు అయితే నేను ఈ విధంగా ఒక రెండు రెండు పూరీలు అయితే పెడతాను దేవుడి బోనాలలో. ఖచ్చితంగా ఉండాలండి పూరీలు అనేది అమ్మవార్లకి, ఓకేనా. చూడండి అదే విధంగా ఇప్పుడు వంట అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది నాది. ఇప్పుడు వచ్చేసి దేవుడి దగ్గర అయితే మంచిగా దేవుడిని అన్ని ఫోటోలకి క్లీన్ చేసేసుకున్నా, ముందు రోజే క్లీన్ చేసేసుకున్నా. చేసేసుకొని అదేవిధంగా దేవుడి గదికి ఈ విధంగా మామిడాకులతో తోరణాలు అయితే కట్టుకున్నా. అదేవిధంగా ఇంటి బయట గేటుకు ఉంటుంది కదా, ఖచ్చితంగా ప్రతి గుమ్మానికి మాత్రం వేపాకు మామిడాకులు అనేది ఖచ్చితంగా ఉండాలండి. అదేవిధంగా చూడండి దేవుడికి అయితే మంచిగా పూలతో మంచిగా అలంకరణ అయితే చేసుకొని, అదేవిధంగా దేవుడికి మనము బెల్లమన్నం చేసినాం కదా, ఆ బెల్లమన్నం దేవుడికి అయితే నేను ఎక్కిస్తున్నాను. అదేవిధంగా అందులో కొంచెము పెరుగు అయితే వేసుకోవాలండి బెల్లమన్నంలో ఖచ్చితంగా. పెరుగు, పాలు ఈ రెండు వేసుకొని దేవుడికి నైవేద్యంగా మనం సమర్పించుకోవాలి, ఓకేనా. అలా అదేవిధంగా మేము ప్రతిసారి బోనాలకి, పౌర్ణమికి, అమావాస్యకి, సమ్మక్క సారక్క అమ్మవార్లకైతే రెండు రెండు కొబ్బరికాయలు అయితే కొట్టుకుంటాము. అదేవిధంగా శివుడికి పైన కొబ్బరికాయ అయితే కొట్టేసుకొని, ఎల్లమ్మ తల్లికి కూడా అదేవిధంగా పూజ అయితే చేసుకొని మంచిగా ఇల్లు మొత్తం ధూపం అయితే వేసుకుంటున్నాను. ఈరోజు ధూపం వేసుకోవడం ద్వారా పైన మనము అమ్మవారి ఫోటోలకి ధూపం వేసుకున్నాక, పూజ చేసుకున్నాక మాత్రమే నేను bonalu అనేది రెడీ అయినాక, తినకముందు మాత్రమే bonalu అనేది మేము రెడీ చేసుకుంటామండి. ఒక్క పొద్దుతో మాత్రమే ఇవన్నీ చేసుకుంటాము, తిని అయితే అస్సలు చెయ్యము మేము పూజ అనేది, ఓకేనా. అదేవిధంగా మనకి గుమ్మం బయట తులసి అమ్మవారు ఉంటుంది కదా, తులసి అమ్మవారికి కూడా మంచిగా పూజ చేసుకొని చూడండి మంచిగా తోరణాలు అయితే కట్టుకుంటే నిజంగా ప మన ఫెస్టివల్ అనేది తెలంగాణలో బోనాలే కదా. bonalu అంటేనే మనకు ఇంటి బయట తోరణాలు కానీ, ఇంటి ముంగట ముగ్గులు కానీ, వీటితోనే మనకు మంచిగా పూజ అనేది మంచిగా అనిపిస్తుంది. అదేవిధంగా చూసారుగా నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నేనైతే చికెను కర్రీ అయితే బయట చేస్తున్నాను. అలా అదేవిధంగా బగారా రైస్ అయితే చేశాను. అదేవిధంగా పూరీలతో పాటు ఇలా బెల్లం బూరెలు కూడా బోనంలో అయితే ఖచ్చితంగా అమ్మవారికి స్వీట్ అనేది ఉండాలి కదా, అందుకే బూరెలు కూడా బెల్లం బూరెలు కూడా చేస్తామండి. అలాగే వంట అయిపోయినాక దేవుడికైతే మేము అన్నము అలాగే కూర శాఖ అయితే పోస్తున్నాము. కళ్ళు కళ్ళుతో అమ్మవారికి అయితే ఈ విధంగా శాఖ పోసినాక నేనైతే రెడీ అయ్యి వచ్చేసాను బోనాలకి. రెడీ అయినాక చూడండి, బోనం అయితే తీసుకొని ముందుగా నూనెలో పసుపు వేసుకొని మనం బోనానికి మొత్తం మంచిగా ఈ విధంగా పూసేసుకోవాలి. అప్పుడు మనము చాయ్ జాలి ఉంటుంది కదా, దాంతో ఈ విధంగా పసుపుని చల్లుకుంటే మనకు మంచిగా బోనం అనేది మంచిగా ఉంటుంది. అదేవిధంగా అమ్మవారి ఫేస్ అయితే నేను ఈ విధంగా కుంకుమతో ఈ విధంగా అయితే నేను పెట్టుకున్నాను. అదేవిధంగా ఇంకొక బోనం అయితే మీకు చూపించాను కదా, చూడండి పక్కన బోనము అదైతే నేను ఇంట్లోనే రెడీ చేశాను. పెయింట్ వేసి స్టోన్స్తో నేను ఈ విధంగా డెకరేషన్ అయితే చేసుకున్నాను. మన బోనాల పండుగ అప్పుడు మాత్రమే తీసి లోపల వాటర్తో కడుక్కుంటా, ఎందుకంటే మళ్ళీ స్టోన్ పోతుంది కదా, అందుకనే ముందుగా మనము కంకణం అనేది బోనాలకు ఖచ్చితంగా కట్టుకోవాలండి. నేను స్టోన్స్తో చేసిన బోనం ఉంది కదా, ఐదు బొట్లు అయితే పెట్టుకున్నాను. అదేవిధంగా మనము పసుపు అన్నము ఐదు సార్లు వేసుకోవాలండి. అలాగే బెల్లం అన్నము ఐదు సార్లు వేసుకోవాలి, ఓకేనా. లేకపోతే మూడు సార్లు బెల్లం అన్నం వేసుకొని రెండు సార్లు పసుపు అన్నం వేసుకున్న అమ్మవారికి ఏమీ కాదు, ఓకేనా. అలాగే నేను ఆకుకూర చేసుకున్నాను కదా, ఆకుకూర కూడా మనము ఈ రెండు బోనాలలో ఈ విధంగా వేసుకోవాలి. అదేవిధంగా ఇందులో మనము బెల్లం బూరెలు చేసినాం కదా, బెల్లం బూరెలు పూరీలు కూడా బోనాలలో వేసుకున్నాక వేపాకు ఖచ్చితంగా అమ్మవారికి చాలా ఇష్టం కదా, ఇలా వేపాకుతో అయితే ఇలా వేపాకుతో అమ్మవారి బోనానికి అయితే అలంకరణ చేసుకున్నాక పువ్వులు కూడా బోనానికి అయితే కట్టుకున్నాము చూడండి. అదేవిధంగా పైన మనకు దీపారాధన చేసుకుంటాం కదా, ముంతలకు కూడా మనము పసుపుతో బొట్లు పెట్టుకొని బియ్యం వేసుకొని నూనె ఒలకకుండా బియ్యం అయితే వేసుకుంటామండి. వేసుకొని పువ్వు వేసి పువ్వు ఎత్తి అయితే అందులో వేసుకొని కాళ్ళకు పసుపు అయితే పెట్టుకున్నాక దేవుడికైతే మంచిగా పూజ చేసుకున్నాక బోనాలకు కూడా మంచిగా దీపాలు అయితే ముట్టించేసినాము. అదేవిధంగా ధూపము అయితే వేసుకున్నాము. వేసుకున్నాక రెండు అగరబత్తులు అయితే బోనానికి పెట్టుకోవాలండి. అదేవిధంగా సాయంత్రము ఐదు గంటలకైతే మా దగ్గర బోనాలన్నీ వెళ్తాయండి గల్లీలో. చూడండి bonalu అయితే ఈ విధంగా దేవుడి దగ్గరికి అయితే వెళ్ళి దేవుడికి అయితే ఇక్కడ ఎర్రపోచమ్మ టెంపుల్కి అయితే ఫస్ట్ వెళ్ళి కొబ్బరికాయ కొట్టి బోనం అయితే అమ్మవారికి మంచిగా మొక్కుకొని సమర్పించినాము.
నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బోనం ఉంది కదా, ఇంకొక బోనం వచ్చేసి నల్లపోచమ్మ టెంపుల్. ఇక్కడ మా ఇంటి దగ్గరలోనే ఉంటుంది ఈ అమ్మవారు. ఫస్ట్ ఎర్రపోచమ్మకు ఎక్కించినాక మేము నల్లపోచమ్మ టెంపుల్కి టెంపుల్కి వచ్చి బోనం అయితే ఎత్తుకొని ఐదు ఐదు చుట్లు తిరగాలండి. తిరిగినాక కొబ్బరికాయ కొట్టి బోనం అక్కడ సమర్పించినాక దేవుడి గుళ్ళకైతే వెళ్ళి దర్శనం అయితే చేసుకొని వచ్చినాము. గుళ్ళోకి అయితే వెళ్ళి మేము దర్శనం అయితే అమ్మవారిని చేసుకున్నామండి. ఈ విధంగా మేము bonalu అయితే ప్రతిసారి ఈ విధంగానే చేస్తాము అమ్మవారికి. అమ్మవారి దర్శనం అయితే మాకు చాలా బాగా జరిగిందండి. అంతేనండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్ అండి.